Welcome to N H R C Aksharajyothi news channel.
మానవతా హృదయాలు వినిపిస్తున్నాయి. ఆపన్న హస్తము అందిస్తున్న సేవామూర్తులు కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులకు బాసటగా నిలుస్తున్నారు. ఎన్హెచ్ఆర్సీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు కాసారపు శ్రీనివాస్ గౌడ్ మరియు హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో పలు స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు. జగిత్యాల జిల్లా ప్రసిద్ధ కొండగట్టు గ్రామంలో గత నాలుగు రోజుల క్రితం జరిగిన భారీ అగ్ని ప్రమాద బాధితులకు అనేక స్వచ్ఛంద సంస్థలు బాసటగా నిలుస్తూ అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. బాధితులకు తోచిన సహాయం చేస్తున్నారు. బుధవారం రోజున జగిత్యాలకు చెందిన శ్రీ సత్యసాయి అభయహస్తం సంస్థ వారు బాధితులకు వంట సామాగ్రిని అందించారు. జగిత్యాల జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో బియ్యము, ఉప్పులు, పప్పులు, వంట సామాన్లు, పొయ్యిలు, స్టవ్లు అందించారు. ఆమని మేకోవర్ సంస్థ వారు ఆరు వేల ఒక్క వంద రూపాయలను అందించారు. రాజస్థాన్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో డబ్బులు మరియు వంట సామాన్లు అందించారు. జగిత్యాల ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు వంట సామాగ్రి అందించారు. ముత్యంపేట ఎన్ఆర్ఐ గ్రూప్ ఆధ్వర్యంలో పదిహేను వేల రూపాయలు విరాళంగా అందించారు. అనేక స్వచ్ఛంద సంస్థలు మానవతా హృదయంతో అగ్ని ప్రమాద బాధితులకు సాయం అందించడం పట్ల జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు కాసారపు శ్రీనివాస్ గౌడ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. పూర్తిగా దగ్ధమై దిక్కుతోచని స్థితిలో ఉన్న బాధితులను ఆదుకోవడానికి ఇంకా స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మల్యాల మండల అధ్యక్షులు బొమ్మకంటి మహేష్, హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొండగట్టు దిగువ స్థానంలో ఈ అగ్ని ప్రమాద బాధితులకు అగ్ని ప్రమాద షాపులు కాలిపోయి చాలా హృదయ విదారకంగా జరిగిన ఈ సంఘటన. ఈ యొక్క నష్టాన్ని ఆ భగవంతుడే పూర్తించాలి కానీ ఎవరు చేసే పని కాదు. మా మిత్ర బృందం మాకు తోసిన సహాయం, చిరు సహాయం మేము ఇచ్చేది వాళ్ళ కడుపు నిండది. కాకపోతే మా తృప్తి కొరకు వాళ్ళకు ఈరోజు ఇవ్వడానికి ఈ ప్రోగ్రాము నిర్వహిస్తున్నాము. భగవంతుడు వాళ్ళకు అతి తొందరగా వాళ్ళకు పూర్వస్థాయి రావాలని మేము ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.